నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. అయితే మనకి కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది కదండి. దానికి సంబంధించి నాగుల చవితి రోజు అందరూ చదువుకోవాల్సిన నాగుల చవితి వ్రత కథ అనేది ఉందండి. ఒకసారి చూడండి. నాగుల చవితి వ్రత కథ. వ్రత ప్రారంభం. ప్రతి సంవత్సరము శ్రావణ మాసం శుక్ల చవితి నాడు నాగుల చవితి పండుగ జరుపుకుంటారు. ఈరోజు సర్పదేవతలకు పాలు, పువ్వులు, చల్లని పదార్థాలు సమర్పించడం, ముఖ్యంగా పాముల గూళ్ళ అంటే గూళ్ళ అంటే పుట్ట పుట్ట దగ్గర లేదా నాగశిలల వద్ద పూజ చేయడం ఆచారం. వ్రత కథ. ఒకసారి ఒక రైతు భార్య నాగచవితి అంటే నాగుల చవితి రోజున తన పొలంలోకి వెళ్ళింది. ఆ రోజు నాగుల పూజ చెయ్యకుండా త్రాచుపాముల గూళ్ళు పుట్టలు, గూళ్ళు అంటే పుట్టలేనండి ఇక్కడ, పుట్టలు తవ్వుతూ అక్కడ ఉన్న పాము పిల్లలను పొరపాటున నలిపి చంపేసింది. ఆ పిల్లల తల్లి పాము నాగమాత చాలా కోపగించుకొని, నా పిల్లలను చంపిన ఈ స్త్రీని నేనే చంపుతాను అని ఆమె ఇంటికి వచ్చి ఆ రైతు భార్య, ఆమె భర్త, పిల్లలు అందరినీ కాటు వేసింది. కానీ ఆ రైతు భార్య మరణించిన తర్వాత ఆమె ఆత్మ పశ్చాత్తాపంతో పాము దేవతలను ప్రార్థించి, నేను చేసిన తప్పు క్షమించండి, నేను పూజ చేయలేదు, దానివల్ల ఈ దుస్థితి వచ్చింది అని విలపించింది. ఆమె వినతితో నాగమాత కరుణించి, నీ తప్పు నీకు తెలిసింది కాబట్టి నేను నిన్ను క్షమిస్తున్నాను. ఇక నుండి ప్రతి సంవత్సరము ఈ రోజున నాగులను పూజించాలి. సర్పదేవతలకు పాలు, పువ్వులు సమర్పించాలి. అలా చేస్తే ఎవరికి సర్పభయం ఉండదు, సర్పదోషము ఉండదు అని ఆశీర్వదించింది. ఆ రోజు నుండే నాగుల పూజ ఆచారం ప్రారంభమైంది. పూజా విధానం. ఒకటోది, ఉదయం స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. సెకండ్ పాయింట్, వ్రతం చేసేవారు అన్నం, ఉప్పు, మాంసాహారం వంటివి తినరాదు. మూడో పాయింట్, ఇంట్లో లేదా నాగగూడు దగ్గర పాము రూపం మట్టి, పసుపు, వెండి లేదా రాయి రూపం ఏర్పాటు చేస్తారు. నాలుగో పాయింట్, పూలు, పాలు, కర్పూరం, దీపం సమర్పిస్తారు. ఐదో పాయింట్, ఓం నమో నాగదేవాయ నమః, ఓం శేషనాగాయ నమః, ఓం తక్షకాయ నమః వంటి మంత్రాలు జపిస్తారు. పూజ అనంతరం పాలు, చల్లని పదార్థాలు నాగశిల వద్ద పోస్తారు. వ్రత ఫలశ్రుతి ఫలితము: నాగుల పూజ చేసిన వారికి సర్పదోషం ఉండదు. పిల్లల దీర్ఘాయుషు, ఆరోగ్యం కలుగుతుంది. పిల్లలకు, పిల్లల అంటే ఇక్కడ కుటుంబంలో.
పిల్లలకు దీర్ఘాయుషు, ఆరోగ్యం కలుగుతుంది. కుటుంబంలో సుఖశాంతి, సంపద వస్తుంది. సర్పాలు మనకు హాని చెయ్యవు. మన ఇల్లు సురక్షితంగా ఉంటుంది. ఇది వ్రత ఫలితంది. నెక్స్ట్ దానికి సంబంధించి పౌరాణిక విశ్వాసం చూడండి. సర్పాలు భూమిలోని జలశక్తికి ప్రతీకలు. వాటిని గౌరవించడం అంటే భూమి, జలము, ప్రకృతి సమతుల్యతను గౌరవించడం. నాగపూజ అంటే మన లోపలి ద్వేషం, భయం, అహంకారం వంటి విషాలను దహనం చేసి మనసును పవిత్రం చేసుకోవడం. సారాంశం: నాగులను పూజిస్తే సర్పదోషం తొలగి జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ వ్రతము ప్రకృతి పట్ల గౌరవం, కృతజ్ఞతను వ్యక్తపరిచే భారతీయ సంస్కృతికి ప్రతీక. ఇది నాగుల చవితికి సంబంధించిన వ్రత కథండి. అయితే నాగుల చవితిలో మనం ఆ రోజు చదువుకోవాల్సిన శ్లోకాలు, మంత్రాలు చూడండి. ఇవి పూజా సమయంలో నాగదేవతలకు నైవేద్యం సమర్పించే సమయంలో లేదా హారతి ఇస్తున్నప్పుడు చదవడానికి ఎంతో శుభప్రదం. ఒకటోది నాగదేవత ధ్యాన శ్లోకం. శ్రీ అనంతాయ నమః, శేషాయ నమః, వాసుకాయ నమః, తక్షకాయ నమః, కర్కోటకాయ నమః, పద్మాయ నమః, మహాపద్మాయ నమః. అర్థం: అనంతుడు, శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్ముడు, మహాపద్ముడు ఈ ఏడు మహానాగులకు నేను నమస్కరిస్తున్నాను. వారి కృపతో మన ఇంట్లో సుఖశాంతులు, రక్షణ కలుగుతాయి. రెండోది నాగపూజ మంత్రం. నాగరాజాయ నమః, అనంతాయ నమః, శేషాయ నమః, వాసుకాయ నమః, తక్షకాయ నమః, కర్కోటకాయ నమః, ధన్వాయ నమః, పింగళాయ నమః. అర్థం: సర్పరాజు మరియు అనేక దివ్యనాగులను నేను నమస్కరిస్తున్నాను. సర్వజీవులను కాపాడువారు, పాపాన్ని తొలగించువారు. మూడోది నాగభక్తి శ్లోకం. అనంత శేష వాసుకి తక్షక కర్కోటక ధన్వీనః ఇమం నమస్కారం గ్రహణీష్వ నాగేంద్ర పూజిత. అర్థం: ఓ సర్పరాజులారా, అనంతుడు, శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ధన్వి మీ అందరికీ నా నమస్కారాలు. నా పూజను స్వీకరించండి. నాలుగోది సర్పశాంతి మంత్రం. నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథ్వీమనుః ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః.
అర్థం: భూమిపై ఉన్న, ఆకాశంలో ఉన్న, లోకమంతా వ్యాపించిన అన్ని నాగదేవతలకు నా వందనాలు. వారు మమ్మల్ని కాపాడాలని ప్రార్థన. ఐదోది నాగదేవతా స్తోత్రం. ఓం నమో భగవతే సర్పరాజాయ నమః. పాపాన్నో రక్షస్వ మమానుగ్రహిష్వ దేహి మే సౌఖ్యం ఆరోగ్యం దీర్ఘాయుష్యమ సంశయం. అర్థం: ఓ సర్పరాజా, నన్ను పాపాల నుండి కాపాడు, నాకు ఆరోగ్యం, ఆనందం, దీర్ఘాయుషు ప్రసాదించు. ఆరోది నాగుల చవితి పూజ చివర చెప్పే మంత్రం. సర్పదోషం నివర్తస్వ సర్ప సంతానం వర్ధతాం నాగపూజా ఫలప్రాప్తిరస్తు మమ గృహే శుభం. అర్థం: నా జీవితంలో సర్పదోషం లేకుండా శుభము, సంతాన సౌఖ్యము కలగాలని కోరుకుంటున్నాను. నాగదేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థన. సారాంశం: ఈ శ్లోకాలు నాగుల చవితి రోజున పఠించడం ద్వారా సర్పదోష నివారణ, కుటుంబ రక్షణ, ఆరోగ్యం, సుఖశాంతి కలుగుతాయని విశ్వాసం. ఇది అండి నాగుల చవితికి సంబంధించి వ్రత కథ, అలానే దానికి సంబంధించిన శ్లోకాలు, మంత్రాలు అన్నమాట. ఇవి చదువుకుంటే మనకి నాగుల చవితి రోజున ఆ యొక్క నాగుల నుండి మనకి అంతా కూడా మంచిగా జరుగుతుందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు.